అందరికీ నమస్కారం అండి. ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు అత్యంత ముఖ్యమైన సమాచారం అండి. ఆంధ్రప్రదేశ్ AG స్టేట్ ఆఫీస్ విజయవాడ నుంచి ఒక కీలకమైన ప్రకటన అయితే విడుదలైందండి. ఇది ప్రత్యేకంగా విడాకులు పొందిన లేదా విధవరాలైన కుమార్తెలకు సంబంధించిన కుటుంబ పెన్షన్ అంశంపై స్పష్టతనిస్తుంది. ఇక కుటుంబ పెన్షన్పై ఉన్న అసలు నిబంధన ఏంటంటే, G O M S number three one five ప్రకారం కుటుంబ పెన్షన్ పొందే విధవరాలు లేదా విడాకులు పొందిన కుమార్తెలు తమ తండ్రి ఉద్యోగం లేదా సర్వీస్ పెన్షనర్ జీవించి ఉన్నప్పుడు ఆయనపై ఆధారపడి ఉన్నప్పుడే పెన్షన్ అర్హత పొందుతారు. అంటే సింపుల్గా చెప్పాలంటే, కుమార్తె తన తండ్రి ఉద్యోగంలో ఉన్నప్పుడు లేదా పెన్షన్ తీసుకున్నప్పుడు ఆయన మీద ఆధారపడి ఉండాలి. తర్వాత వితంతు అయినా లేదా విడాకులు తీసుకున్న తండ్రి జీవించి ఉన్న సమయంలో ఆధారపడకపోతే పెన్షన్ పొందడానికి అర్హత అయితే కాదండి. ఇక AG ఆఫీసు వివరణలో చెప్పిన నిజ సంఘటన ఏంటంటే, టి రామయ్య గారు ప్రభుత్వ ఉద్యోగండి, రెండు వేల పదహారులో మరణించారు. ఇక భార్య శ్రీమతి సత్యవతి గారు కుటుంబ పెన్షన్ పొందుతూ రెండు వేల పంతొమ్మిదిలో మరణించారు. కుమార్తె శ్రీమతి సరోజిని గారు జూలై పన్నెండు రెండు వేల ఐదున విధవరాలైనారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, రామయ్య గారు రెండు వేల పదహారులో కాలం చేశారు. ఆ సమయానికి కుమార్తె వివాహితురాలు, అంటే ఆమె అప్పట్లో తండ్రి మీద ఆధారపడి లేదు. ఆ తర్వాత రెండు వేల ఐదులో వితంతురాలైనారు. ఇప్పుడు తల్లి సత్యవతి గారు మరణించిన తర్వాత సరోజిని గారు ఫ్యామిలీ పెన్షన్ కోసం దరఖాస్తు చేశారు. కానీ AG ఆఫీసు ఈ దరఖాస్తును తిరస్కరించింది. AG ఆఫీసు స్పష్టంగా పేర్కొన్న విషయం ఏంటంటే, సరోజిని గారు తన తండ్రి జీవించి ఉన్నప్పుడు ఆయన మీద ఆధారపడి లేదు. ఎందుకంటే ఆ సమయానికి ఆమె వివాహితురాలు. రెండు వేల ఐదులో ఆమె విధవరాలైనప్పటికీ తండ్రి మరణం రెండు వేల పదహారులో జరిగింది కాబట్టి ఆధారపడి ఉన్నట్లు పరిగణించలేం. అందువల్ల ఫ్యామిలీ పెన్షన్కు అర్హత లేదు. ఇక G O M S number three one five ప్రకారం సరైన నిర్ణయం ఏదంటే, తండ్రి చనిపోయే సమయానికి కుమార్తె వివాహం కానీ లేదా ఆయన మీద ఆధారపడి ఉన్నప్పుడే అర్హత ఉంటుంది. తర్వాత వితంతురాలైన విడాకులు తీసుకున్న అర్హత అయితే ఉండదండి. ఈ నిబంధన ఎవరికి వర్తిస్తుందంటే విధవరాలు అయిన కుమార్తెలకు, అలాగే విడాకులు పొందిన కుమార్తెలకు. ఈ వారికి పెన్షన్ అర్హత ఉంటేనే తండ్రి జీవించి ఉన్న సమయంలో ఆయన మీద ఆర్థికంగా ఆధారపడి ఉండాలని సాక్ష్యాలు చూపాలండి. ఈ నియమం ఎవరికి వర్తించదంటే వివాహం కాని కుమార్తెలకు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ శారీరకంగా దివ్యాంగులు కుమారులు కుమార్తెలకు. వీరు తల్లిదండ్రుల మీద ఎప్పటికీ ఆధారపడి ఉంటారు కాబట్టి వారి విషయంలో పెన్షన్ విషయంలో ఎటువంటి ఇబ్బంది ఉండదండి. భవిష్యత్తులో కుటుంబ పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకునే ప్రతి ఒక్కరు కూడా G O M S number three one five నిబంధనలు తప్పనిసరిగా పరిశీలించుకోండి. అవగాహన లేకుండా దరఖాస్తులు పంపిస్తే అవి తిరస్కరించబడతాయండి. ప్రతి పెన్షన్ హోల్డర్, వారి వారసులు మరియు కుటుంబ సభ్యులు గమనించాలి. తండ్రి మీద ఆధారపడిన సాక్ష్యాలు లేకుండా దరఖాస్తు చేయకండి. దరఖాస్తు చేసుకునే ముందు సంబంధిత శాఖ లేదా AG ఆఫీసును సంప్రదించండి. అలాగే జీవో త్రీ వన్ ఫైవ్ కాపీని పరిశీలించి మీరు అర్హులా కాదా తెలుసుకోండి. ఇలా చేస్తే భవిష్యత్తులో అనవసర తిరస్కరణలు, ఇబ్బందులు రాకుండా ఉంటాయి.